నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. ఇవాళ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి కామెంట్స్ మీరంతా చూశారు. ఆర్కే అనబడే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి ప్రెస్ మీట్ పెట్టి, నేను షర్మిలా గారి వెనకాల క్యారీ ఆన్ అవుతున్నాను, షర్మిలా గారు ఏ పొలిటికల్ డెసిషన్ తీసుకున్నా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి ఆయన ప్రకటించడం మీరందరూ చూశారు. వాస్తవానికి ఈ విషయాన్ని నేను రెండు రోజుల క్రితమే చెప్పాను. వాస్తవానికి ఒక్క ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారే కాదు, ఆయనతో పాటు మరో వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు, వీళ్ళిద్దరూ మొన్న క్రిస్టమస్ రోజు మన షర్మిలా గారి ఇంట్లో ఒక విందు జరిగింది, సీక్రెట్ భేటీ జరిగింది. ఆ భేటీలో పాల్గొన్నారు అనే విషయాన్ని నేను రెండు రోజుల క్రితమే చెప్పాను. వాస్తవానికి ఆ భేటీలో కేవీపీ రామచంద్రరావు గారు, అంటే కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మన రాజశేఖర రెడ్డి గారు ఆత్మగా పిలువబడే వ్యక్తి ఆయన, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ స్ట్రాటజిస్ట్గా ఉన్నటువంటి సునీల్ కనుగోలు గారు, తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు కూడా ఆ భేటీలో పాల్గొన్నారు. షర్మిలా గారు ఏపీ రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళంతా ఆకాంక్షించారు, షర్మిలా గారికి చెప్పారు. వాస్తవానికి నేను ఈ భేటీని డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజే చెప్పాను అందరికీ ఈ మనం టీవీ వేదికగా. ఆ రోజుకి ఇది ఇది ఫేక్ న్యూస్ లేదా ఊహాగానం ఇదంతా చెప్తూ వచ్చారు. కానీ నేను చెప్తున్నాను, నేను ఎందుకు నా వార్తను చూడమంటానంటే మీరు అక్కడ ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసి కన్ఫ్యూజ్ కావద్దు. మీ అందరికీ మొట్టమొదటిగా ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తుంటాను. వాస్తవానికి వీరిద్దరు మాత్రమే కాదు, చాలామంది వైసీపీ ఎమ్మెల్యేల్లో ఒక కోపం ఉంది, ఒక ఆక్రోశం ఉంది. ఏంటిది అంటే, ఇలా ఒకసారి ఆర్కే గారి ప్రెస్ మీట్ మీరు క్లియర్గా గమనించండి. ఆయన చెప్పదలుచుకున్న పాయింట్స్లో ఉన్నటువంటి ఎనాలిసిస్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి ఆర్కే గారు చేసిన ఒక కామెంట్, నేను నా నియోజకవర్గం కోసం పన్నెండు వందల కోట్లు అడిగితే కేవలం నూట అరవై కోట్లు ఇచ్చారు. నేను సీఎంఓ ధనంజయ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అదిగో నిధులు ఇదిగో నిధులు అని మెసేజ్ పెట్టారు తప్ప ఏ రోజు నిధులు ఇవ్వలేదు నా నియోజకవర్గానికి. రెండోది, నేను ఇంత లాయల్గా ఉన్నాను, పార్టీ కోసం అన్నీ పోగొట్టుకున్నాను, కానీ నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది జగన్ గారు. అంటే దీంట్లో చెప్పకనే చెప్తున్నారు. వాస్తవానికి జగన్ గారు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఏమో ఎమ్మెల్యేల మీదకి నడుతున్నారు. అంటే అభివృద్ధి లేదు, ఎమ్మెల్యేకి ఏ పనులు చేయలేదు అని చెప్పేసి అనేటువంటి వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకత మొత్తం ఎమ్మెల్యేలకు పోస్తున్నాడు. రో నవరత్నాలు, మంచి సంక్షేమ పథకాలు, సో మంచి మొత్తం తనకేసుకుంటున్నాడు, మంచిని మొత్తం తన ఖాతాలో వేసుకుంటున్నాడు, వ్యతిరేకతను మొత్తం ఎమ్మెల్యేల మీద పోస్తున్నాడు. ఈ విషయాన్ని ఎమ్మెల్యేలు చాలా కోపంగా ఉన్నారు. అంటే వ్యతిరేకత ఏమో మాదా, మంచి ఏమో మీదా, ఇదెక్కడ గోలా అని చెప్పేసి వైసీపీ ఎమ్మెల్యేలు చాలా కోపంగా ఉన్నారు. కానీ బయట పట్టడానికి ఎవరికి వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే పొలిటికల్ కెరీర్ కావాలి. వేరే పార్టీలోన అక్కడ వాళ్ళకి ఆల్రెడీ వేరే పార్టీలు జనసేన, టీడీపీ వాళ్ళకి అభ్యర్థులు ఉంటారు ఆ కాన్స్టిట్యున్సీలో. ఆ పార్టీలో డోర్లు తెరుస్తారో లేదో గ్యారంటీ లేదు. కాబట్టి ఇప్పటికిప్పుడు కామెంట్ చేయటం మంచిదా కాదా అని భయపడుతున్నారు. రెండోది ఏంటంటే, నేను కాదు వేరే వాళ్ళ ముందు బయటపడితే బాగుండు అనుకుంటున్నారు. అంటే పిల్లికి గంట కట్టేది ఎవరు అన్నట్టు. ఇప్పుడు పిల్లికి ఆర్కే గారు గంట కట్టేశారు.
సో ఇప్పుడు ఒక్కొక్కరుగా వైసీపీ ఎమ్మెల్యేలు బయటపడే పరిస్థితి కనపడుతూ ఉంది. నిన్న పార్థసారథి గారు కూడా, నేను చెప్పిన ఇంకో పేరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారితో పాటు పార్థసారథి గారు, ఆయన కూడా బయటపడ్డారు. జనం గుర్తిస్తున్నారు కానీ జగన్ గారు గుర్తించట్లేదు మమ్మల్ని అని చెప్పేసి బయటపడ్డారు. ఈ విషయాలన్నీ నేను ముందే చెప్తూ వస్తున్నాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, షర్మిలా గారి కనుక ఏపీ రాజకీయాల్లోకి క్రియాశీలకంగా వస్తే, కాంగ్రెస్ గుర్తు తరపున వస్తే, వాళ్ళు షర్మిలా గారు వెనక ర్యాలీ కావటానికి వీరిద్దరు మాత్రమే కాదు, వైసీపీలో చాలామంది ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఈ రోజుకి ఈరోజు బయటపడటానికి ఎందుకు భయపడుతున్నారంటే, షర్మిలా గారు ఎప్పుడు వస్తారో తెలియదు, రెండోది టీడీపీ జనసేన పార్టీలో పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. సో తమ పొలిటికల్ లైఫ్ ఎలా ఉంటుందో తెలియక ముందు వెనకాడుతున్నారు. షర్మిలా గారు వన్స్ పొలిటికల్ డెసిషన్ తీసుకొని క్లియర్ కట్గా ఏపీ రాజకీయాల్లోకి వస్తే ర్యాలీ కావటానికి చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్తుంది ఎమ్మెల్యేల భావన ఏంటి అంటే, ఇప్పుడు సహజంగా ఏంటంటే ఒక కంపెనీలో జాబ్ తీసేసే ముందు నువ్వు పనికిరావు, నువ్వు అసమర్థుడివి, నువ్వు ఈ పని చేయలేవు అని జాబ్లో తీసేస్తే వేరే కంపెనీలో అతను జాబ్లో తీసుకో. ఇప్పుడు జగన్ గారు నువ్వు అసమర్థుడివి, నీకు ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అందుకే నీకు టికెట్ ఇవ్వట్లేదని చెప్పేసి ఎమ్మెల్యేలకు నిరాకరిస్తే వాళ్ళ పొలిటికల్ లైఫ్ మీద మరకలు పడ్డట్టు. వాళ్ళని వేరే పార్టీలు కూడా తీసుకో, నువ్వు ఆ పార్టీలో పనికిరానివాడివి, మా పార్టీలోకి వచ్చి ఏం చేస్తావు అంటారు. నీకు అక్కడే టికెట్ లేదు, మా పార్టీలోకి వచ్చే టికెట్ ఎలా ఇస్తామంటారు. కాబట్టి ఇవాళ టికెట్ ఎవరెవరైతే నిరాకరించబడుతున్నారో వాళ్ళంతా అసంతృప్తి. అదే మా పొలిటికల్ లైఫ్ని కిల్ చేస్తున్నాడు జగన్, మా మీద వ్యతిరేకత ఉందని చెప్పేసి కాన్స్టిట్యున్సీలు మార్చడం అయితే ఏంది, లేదా టికెట్ లేదని చెప్పడం అయితే ఏంది, ఇదంతా మమ్మల్ని అవమానించడం, మా పొలిటికల్ లైఫ్ మీద మరకలు వేయటం అని చెప్పేసి చాలామంది రాజకీయ నాయకులు భావిస్తున్నారు. అదే విషయాన్ని ఇంత లాయల్గా బతికితే నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇదా అని ఆర్కే గారు ప్రశ్నించారు. ఇదే ప్రశ్న చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు వేస్తున్నారు. కమిటెడ్గా రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కోసం బతుకుతూ వస్తే, కమిటెడ్గా బతుకుతూ వస్తే, జగన్ గారు తన స్వార్థం కోసం, తన అవసరాల కోసం, తన గెలుపు కోసం, తన కెరీర్ కోసం మమ్మల్ని బలి చేస్తున్నారు. ఇది చాలామంది వైసీపీ ఎమ్మెల్యేల భావన. అందుకనే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఆర్కే గారు అయితే, జ్యోతుల చంటిబాబు గారు అయితే ఏంటి, అంతకుముందు మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు అయితే ఏంటి, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు అయితే ఏంటి, ఆనం రామనారాయణ రెడ్డి గారు అయితే ఏంటి, ఉండవల్లి శ్రీదేవి గారు అయితే ఏంటి, పాద సారథి గారు అయితే ఏంటి, ఇలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలు బయటపడుతూ ఉన్నారు. ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు బయటపడే వాళ్ళు ఉన్నారు. వైసీపీలో ఉండటం ఇష్టం లేక మాకు వేరే పొలిటికల్ లైఫ్ దొరికితే బాగుండు, వేరే వేదిక దొరికితే బాగుండు, ఇయ్యాలకి ఇయ్యాలి కాకపోయినా లాంగ్ రన్లోనైనా పొలిటికల్ లైఫ్ ఉండే వేరే ఏ పార్టీ ఎమర్జ్ అయ్యే పరిస్థితిలో ఉన్నా బాగుండు అనేటువంటి పరిస్థితిలో చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఈ రోజుకి ఈరోజు రావటానికి భయపడటానికి కారణం కూడా మీకు చెప్తున్నాను. ఈ రోజుకి ఈరోజు వాళ్ళకి కనపడుతున్న ఆప్షన్ జనసేన టీడీపీ మాత్రమే. కానీ జనసేన టీడీపీలోనూ ఆప్షన్స్ క్లోజ్. వాళ్ళకు వాళ్ళకి వాళ్ళ పార్టీ అభ్యర్థులు ఉన్నారు, ఒకటి రెండు చోట్ల లేని చోట తీసుకుంటారేమో వైసీపీ వాళ్ళని, కానీ అన్ని చోట్ల తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు వేరే ఆప్షన్ ఎక్కడుంది? ఇప్పుడు షర్మిలా గారు కనపడుతున్నారు వాళ్ళకి ఆప్షన్గా. షర్మిలా గారు కనుక ఏపీ రాజకీయాల్లోకి వస్తే, క్రియాశీలకంగా పనిచేస్తే షర్మిలా గారి వెనక ర్యాలీ కావటానికి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆలోచిస్తుంది, కాంగ్రెస్ గుర్తు ఏపీ ప్రజలందరికీ తెలుసు. ఒక్కసారి జగన్ అధికారం నుంచి దిగిపోతే, జగన్ అసమర్థుడిగా ప్రజల ముద్ర పడితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఆప్షను. టీడీపీ జనసేన ఇష్టం లేనటువంటి వాళ్ళు, వైసీపీ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ వైపే మళ్ళీ అవకాశం ఉంది. అప్పుడు రాష్ట్ర విభజన కారణంగానో లేదా రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి చరిస్మా లీడర్ లేని కారణంగానో రకరకాల కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ వైసీపీగా మారిపోయింది. మళ్ళా కాంగ్రెస్ పార్టీకి అదే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నుంచి ఒక మనిషి వచ్చి కాంగ్రెస్ పార్టీని బతికిచ్చే ప్రయత్నం చేస్తే టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటి కాంగ్రెస్ పార్టీ బతికిద్ది. ఎందుకంటే ఇప్పుడే జగన్ గారి మీద ఉన్నటువంటి ముద్ర అందరికీ తెలుసు. జగన్ గారి వ్యక్తిగత కుటుంబం కూడా జగన్ గారిని వ్యతిరేకిస్తున్న విషయం కూడా మనందరం చూస్తూ ఉన్నాం. జగన్ గారిని మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళంతా జగన్ గారిని వ్యతిరేకిస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇందాక నేను చెప్పిన పేర్లన్నీ అవసరాన్ని బట్టి మారే పాత్రలు కావు. కమిటెడ్గా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కోసం, జగన్ గారి కోసం, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి కోసం పనిచేసిన వ్యక్తులు వాళ్ళు. కానీ ఇవాళ వాళ్ళంతా అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు వైఎస్ షర్మిల గారు ఎవరో మీ అందరికీ తెలుసు, జగన్ గారి సొంత సోదరి. సునీత గారు ఎవరో తెలుసు, వాళ్ళ కుటుంబంలో వ్యక్తి, వివేకానంద రెడ్డి గారి కూతురు. విజయమ్మ గారు ఎవరో తెలుసు, జగన్ గారి మదరు. ఇవాళ వీళ్ళంతా అసంతృప్తిగా ఉన్నారు. వైసీపీలో చాలామంది ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు, లాయర్గా ఉన్నటువంటి వాళ్ళు. సో వీళ్ళంతా కలిసి షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని పునర్జీవం చేయడానికి ఏపీలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. వైసీపీలో పెద్ద ఎత్తున చీలిక రాబోతోంది. అతి తొందరలోనే వైసీపీలో ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా చాలామంది ఎమ్మెల్యేలు, దాదాపు నాకు తెలిసినంత వరకు ఇరవై మంది ఎమ్మెల్యేలు ఇమీడియట్గా షర్మిల గారి నాయకత్వంలో పనిచేయడానికి రెడీగా ఉన్నారు. షర్మిల గారు పొలిటికల్ డెసిషన్ ప్రకటించడమే తరువాయి మనకున్న సమాచారం మేరకు జనవరి మొదటి వారంలో షర్మిల గారు తన పార్టీని, కాంగ్రెస్ పార్టీని విలీనం చేయబోతున్నారు. తర్వాత వాళ్ళింటో ఒక శుభకార్యం ఉంది. శుభకార్యం తర్వాత తను ఫుల్ ఫెజ్రీగా ఏపీ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉంది. తనకే తెలుసు ఇప్పటికిప్పుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అవకాశం లేదన్నటువంటిది. కానీ టార్గెట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్గా తను వర్క్ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఈసారికి జగన్ గారిని అధికారం నుంచి దించడమే లక్ష్యంగా షర్మిల గారు పనిచేయబోతున్నారు. మరి చూడాలి ఇదంతా ఎలా వర్కౌట్ అవుతుంది, ఏపీ రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సంచలనాలు ఏ రకంగా ఉంటాయనేది మేము చూస్తూ ఉండండి. Thank you, ధన్యవాదాలు.